Hi friends, welcome back to DeepikaChannel. ఈరోజు అయితే మా పాప అయితే మాకు ఇలా చక్కెర నీళ్ళు అయితే చేసిస్తుంది. కష్టపడి ఎలా చేస్తుందో చూడండి. చూడండి, బాగా ఎండలు అయితే ఎక్కువ ఉండేవి కదా. చూడండి, మొత్తం అయితే పోసేస్తుంది. అమ్మ నేను చేస్తానని నాకు అయితే నాకు మా మా బాబుకైతే ఇలా మాకైతే జ్యూస్ అయితే చేసిస్తుంది. ఎండలు బాగా ఎక్కువ ఉండేవి కదా, ఇలా మనం చక్కెర నీళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, షుగర్ అయితే వేస్తుంది. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ అనేటి పిండుకొని రెండు నిమ్మకాయలు అనేటి జ్యూస్ అయితే వేస్తుంది అండి. ఇప్పుడు జ్యూస్ వేసింది కదా ఉందో. ఇలాంటి చక్కెర నీళ్ళు మనకు బయట అయితే గ్లాస్ అయితే ఇరవై రూపాయలు అండి. అదే మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా తాగొచ్చు, అందరం కలిసి తాగొచ్చు కదా. ఇట్లా మనం గంటె పెట్టుకొని ఇలా బాగా కలిపుకోవాలండి. చక్కెర కరిగేంత వరకు కలిపుకుంటా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనం ఇట్లాంటి ఎండలకు ఇలా చక్కెర నీళ్ళు కానీ మనము ఇంకా మజ్జిగ కానీ ఇలాంటి కొంచెం మనం ఏదైనా ఇంట్లో ఉంటే ఫ్రూట్స్ కానీ అలా జ్యూస్ చేసుకొని తాగండి. ఎండలకు చాలా మంచిది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అసలుకే మనం ఎక్కువ నీళ్ళు తాగాలి. అసలుకే మనకు ఎండలు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. పిల్లలు కూడా ఎక్కువ ఏదైనా అర్జెంట్ అవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, లేదంటే లేదు. ఎందుకంటే పిల్లలు తీసుకొని బయటికి ఎక్కువ ఎండలు ఉన్నప్పుడు పోవద్దండి. అలాగని మేము ఇప్పుడైతే ఇప్పుడైతే మేమైతే ఇలా రోజు ఈవినింగ్ టైంలో ఇలా జ్యూస్ అయితే చేసుకొని తాగుతామండి. అది మా ప్రత్యేకంగా మా పాప అయితే చేసిస్తుందండి. నేను చేస్తా నేను చేస్తా అంటది, మాకైతే జ్యూస్ అయితే చేసిస్తుంది. అయిపోలేదా ఇంకా?
పోలమా ఇంకా?
ఉందా? లేదు. కరిగిందా?
లేదు, కరగలే.
ఓకే, ఇక్కడ కరిగిందా దీపు? అయిపోయిందా నీ జ్యూస్ తయారు చేయడము? అయిపోయిందా?
ఉమ్.
ఓకే, మరి గ్లాసులో పోస్తావా?
ఉమ్.
అయితే గ్లాసులో పోసి ఇస్తుంది మా పాప అయితే. జ్యూస్ తాగమని ఇంకా గ్లాసులో అయితే పోసిస్తుంది అందరికీ. గ్లాసులో పోసినావా?
ఉమ్.
ఎట్లున్నాయి ఒక ఒకసారి తాగి చూడు, బాగున్నాయా లేదా? నువ్వు చేసినోటి ఎట్లున్నాయి?
బాగున్నాయి మా.
సూపర్గా ఉన్నాయా?
ఉమ్.
సరే ఓకే, చాలా thanks మా మాకు చేసినందుకు. అంతేనండి, హాయిగా అయితే చక్కెర నీళ్ళు అయితే చేసి ఇచ్చింది, మేమైతే తాగుతున్నాము ఇంకా. ఓకేనా మరి ఫ్రెండ్స్, బాయ్ బాయ్.